తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు తాండూర్ పట్టణంలో గల మార్వాడి బజార్ నందు భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ సందర్భంగా వివరాల్లోకి వెళ్ళగా, పట్టణంలో గల మార్వాడి బజార్ నందు పర్ఫెక్ట్ ఎలక్ట్రానిక్ షాప్ నందు షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగాయని, పర్ఫెక్ట్ ఎలక్ట్రానిక్ షాప్ ఎదుటుగా ఉన్నటువంటి నయీం ఫుట్వేర్ యజమాని అలీం షెల్లో సమయస్ఫూర్తిని ప్రదర్శ ప్రదర్శించి వెంటనే స్థానిక పోలీసులకు మరియు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందివ్వడంతో వెంటనే సంఘటనా స్థలానికి అగ్నిమాపక సిబ్బంది చేరుకొని మంటలు ఆర్పడం జరిగిందని, పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించడం జరిగిందని తెలియజేశారు. ఇదిలా ఉండగా పర్ఫెక్ట్ ఎలక్ట్రానిక్ షాప్ యజమాని మొహమ్మద్ పాషా సంఘటన జరిగిన సమయంలో హైదరాబాద్లో ఉన్నట్లు స్థానికులు వెల్లడించారు. ఈ సందర్భంగా షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగినటువంటి ఈ దుర్ఘటన ఇరవై నుండి ఇరవై ఐదు లక్షల వరకు నష్టపరిహారం జరిగిందని స్థానికులు ఒక ప్రకటనలో తెలియజేశారు. ఇదిలా ఉండగా స్థానిక ప్రజలందరూ కూడా అలీం షెల్లో సమయస్ఫూర్తిని కొనియాడుతూ ఆయనను అభినందించడం జరిగింది.
लाइट बता रहा था ऊपर लाइट दिख रही है।
షాప్ అక్కడ ఉండే.